హలో హాయ్, శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఇప్పుడు లాస్ట్ శుక్రవారం కదా, అమ్మవారికి ఒడిబియ్యం తీసుకెళ్దామని మార్నింగే లేచి పూజ చేసుకున్నాను. అందుకు కావాల్సిన సామాన్లన్నీ ముందు రోజే తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఇక ఒక ఇత్తడి ప్లేట్లో, పెద్ద పెద్ద ప్లేట్లో జాకెట్ పీస్ పరిచి అందులో తాంబూలము, పసుపు, కుంకుమ ఉంచి 5 సార్లు 5 దోసిళ్ళతో బియ్యం పోసి 3 రకాల పండ్లు, ఒడిబియ్యం ప్యాకెటు, పసుపు కుంకుమతో పిల్లలు, నేను, మా ఆయన అందరం అమ్మవారికి ఒడిబియ్యం పోసి ఇంట్లోనే ఇక అమ్మవారికి మాకు దగ్గరలో ఉన్న ప్రథమనందీశ్వర గుడి దగ్గర గాయత్రీదేవి టెంపుల్ ఉంది, ఆ అమ్మవారికి అయితే తీసుకెళ్ళాము. ఇక ఇంటికి వచ్చి క్యారియర్లు అయితే చేశాను. ఈరోజు పులగం కొంచెం మెత్తగా అయింది. ఇక ఉసిరికాయలు ఉంటేను అవి ఉడికించి పక్కకు పెట్టుకున్నాను. చింతపండు గుజ్జు నానబెట్టుకొని తిరువాతలో ఈ చింతపండు గుజ్జు వేసి ఆవాలు ఒక స్పూను, మెంతులు హాఫ్ స్పూను వేసి కారము, ఉప్పు, పసుపు వేసి ఉడికించి ఒక పక్కకు తీసాను. ఉసిరికాయ ఊరగాయ అయితే రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.